వింటర్ సీజన్లో ఎక్కువ మందిని వేధించే సమస్య ఆస్తమా లేదా ఉబ్బసం. ఇది చిన్న పిల్లల్లో ఇంకా పెద్దవారిలో వచ్చే శ్వాస సంబంధ వ్యాధి. ఆస్తమా వచ్చిన పేషెంట్స్ యొక్క లంగ్స్ స్వెల్లింగ్ రావడం వల్ల వాయు మార్గాలు అనేవి కుంచించుకుపోతాయి. దీనివల్ల శ్వాసకు అడ్డంకులు ఏర్పడి పేషెంట్ సరిగా బ్రీతింగ్ తీసుకోలేక ఇబ్బంది పడతాడు. ఈ వ్యాధిగ్రస్తుల్లో ముఖ్యంగా కనిపించే లక్షణాలు దగ్గు ఇంకా ఆయాసం. ముఖ్యంగా రైనీ సీజన్ ఇంకా వింటర్ సీజన్లో ఈ ప్రాబ్లం ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రెండు సీజన్స్లో కూడా సూర్యరశ్మి అనేది తక్కువగా ఉంటుంది. దానివల్ల విటమిన్ డి అనేది తగ్గిపోతుంది. దాంతో ఇమ్యూనిటీ పవర్ మరింతగా తగ్గిపోయి ఆస్తమా ఎదురవుతుంది. ఒకవేళ చిన్న పిల్లల్లో పుట్టినప్పటి నుంచే ఈ డిసీజ్ ఉన్నట్లయితే దానిని చైల్డ్హుడ్ యాన్సెట్ ఆస్తమా అంటారు. అదే కొంతమందిలో చిన్నప్పుడు ఆస్తమా లక్షణాలు లేకుండా పెద్దవారిగా ఉన్నప్పుడు అంటే ట్వంటీ ఇయర్స్ దాటిన తర్వాత కనుక ఆస్తమా వస్తే దానిని అడల్ట్ యాన్సెట్ ఆస్తమా అంటారు. అయితే ఆస్తమా రావడానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ వాటిలో ముఖ్యమైనవి దీర్ఘకాలిక జలుబు, సైనస్ ఇన్ఫెక్షన్స్, ఇంకా వాయు కాలుష్యం. అలాగే స్కిన్ డిసీజ్ ఉన్న పిల్లల్లో కూడా ఆస్తమా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ పేరెంట్స్ ఆస్తమా బాధితులు అయితే పిల్లలకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ తర్వాత ఈ వ్యాధి యొక్క లక్షణాలు చూసినట్లయితే ఛాతీ అనేది బిగుసుకుపోయినట్లుగా ఉండడం, ఇంకా శ్వాసలో ఇబ్బంది రావడం, ఆయాసం, దగ్గు, అలాగే విపరీతంగా గురక పెట్టడం వంటి సిమ్టమ్స్ అయితే కనిపిస్తాయి. వీటితో పాటు గొంతులో వీల వేసినట్లుగా శబ్దం రావడం కూడా మనం నార్మల్గా చూస్తూ ఉంటాము. అయితే ఈ వ్యాధిని వీలైనంత త్వరగా గుర్తించి తగిన ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే చాలా వరకు ఈ సమస్యను కంట్రోల్లో ఉంచుకోవచ్చు. అయితే ఆస్తమాను తగ్గించుకోవడానికి మూడు రకాల చికిత్సా పద్ధతులు అయితే అందుబాటులో ఉన్నాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఇన్హాలేషన్ థెరపీ. ఇది ఆస్తమా వ్యాధికి ప్రపంచవ్యాప్తంగా ఆమోదం పొందిన బెటర్ ట్రీట్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఇన్హేలర్స్ మనకు టూ టైప్స్లో లభ్యమవుతాయి. ఫస్ట్ది రిలీవర్స్, అంటే తాత్కాలిక ఉపశమనం కలిగించేది. అండ్ సెకండ్ది ప్రివెంటర్స్, అంటే దీర్ఘకాలం వ్యాధిని అదుపులో ఉంచేది. ఇంకా ఇన్హాలేషన్ థెరపీ తర్వాత సెకండ్ టైప్ ట్రీట్మెంట్ వచ్చేసి ట్యాబ్లెట్స్ ద్వారా చేసే చికిత్స. ఇంకా థర్డ్ టైప్ ట్రీట్మెంట్ వచ్చేసి ఇంజెక్షన్స్ రూపంలో చేసే వైద్యం. అయితే పేషెంట్ కండిషన్ని బట్టి సరైన ట్రీట్మెంట్ని స్పెషలిస్ట్ డాక్టర్స్ అనేవారు సజెస్ట్ చేస్తారు. ఇంకా ట్రీట్మెంట్తో పాటుగా ఆహారం విషయంలో కూడా తగినంత శ్రద్ధ తీసుకున్నట్లయితే ఆస్తమా వల్ల కలిగే సమస్య తీవ్రతను కొంతవరకు తగ్గించుకోవచ్చు. మెగ్నీషియం ఎక్కువగా ఉండే పాలకూర ఆస్తమా లక్షణాలను తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. ఇంకా రెడ్ క్యాప్సికమ్ అండ్ సిట్రస్ ఫ్రూట్స్లో ఉండే విటమిన్ సి లేదా ఆస్కార్బిక్ యాసిడ్ కూడా ఆస్తమాను కంట్రోల్ చేయడంలో యూజ్ అవుతుంది. అండ్ అదేవిధంగా ఆపిల్లో ఉండే ఫైటోకెమికల్స్ ఇంకా లైకోఫిన్ వంటివి ఆస్తమాతో బాధపడే వారి ఊపిరితిత్తుల పనితీరును మెరుగుపరుస్తుంది. కాబట్టి వీటిని మీ డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకొని హెల్తీగా ఉండండి. Thank you.